రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన పారిశ్రామిక విధానం ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ఏపీ వైపు చూసేలా ప్రోత్సహిస్తోంది. ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలు ఇస్తుండటంతో వినూత్న ఆవిష్కరణలతో రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నారు. కుప్పంలోని పారిశ్రామిక క్లస్టర్లో యూనిట్ల ఏర్పాటుకు పారిశ్రామికవేత్తలు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. ప్రభుత్వం కూడా వీటి ఏర్పాటుకు అవకాశాలిస్తామని హామీ ఇవ్వడంతో అనుమతి, ప్రోత్సాహక ఆదేశాల కోసం పారిశ్రామిక వర్గాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి.
పొలాలు, ఇళ్లలో విద్యుత్ పరికరాలు వాడుతుంటాం. హై వోల్టేజ్, లో వోల్టేజ్ వల్ల చాలా పరికరాలు దెబ్బతింటుంటాయి. పొలాల్లో విద్యుత్ పరికరాలు చోరీకి గురయ్యే అవకాశాలు ఎక్కువ. ఇలాంటి సమస్యలన్నింటికీ చెక్ పెడతామంటున్నారు సస్టెక్ ఇన్నోవేషన్ సంస్థ వ్యవస్థాపకురాలు కాకర్ల విజయకుమారి. రోజువారీ వినియోగించే విద్యుత్లో కనీసం 15% ఆదా అవుతుందని చెబుతున్నారు.
ఎలక్ట్రికల్ ఎనర్జీ ఎఫిషియన్సీ ప్రొడక్ట్స్ అనమాట మా ఇవన్నీ. ట్రాన్స్ఫార్మర్ ప్రొటెక్షన్ డివైస్, డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ని హెల్త్ మానిటర్ చేస్తాము. కన్జ్యూమర్ ఇది కనుక వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే 185 దగ్గర 180 దగ్గర మేము అలర్ట్ ఇస్తాము. బిఫోర్ 4 to 5 days ముందు అలా చూసుకుని వాళ్ళు తగ్గించుకున్నట్టయితే పవర్ బిల్లు కట్ ఆఫ్ అయిపోతుంది కదా. ఏంటంటే గ్యాస్ ఒకవేళ పిల్లలు కానీ అలా ఆన్ చేసినా, ఏదైనా ఎలికలు కొరికినా కానీ గ్యాస్ ఫ్లో అయినప్పుడు ఇమ్మీడియట్గా మాది అలర్ట్ అయ్యి యూనిట్ని ట్రిప్ చేస్తుంది మన మీటర్ని. అప్పుడు సేవ్ అవుతాం కదా మనం. అలాగే ఆటోమేటిక్గా దొంగ గనక లోపలికి వచ్చినట్టయితే అతన్ని రికగ్నైజ్ చేస్తుంది, అలర్టింగ్ ఇస్తుంది. రెండు యూజ్ఫుల్స్ ఉన్నాయి దీంట్లో. ఇదేమో కిసాన్ మేట్ అండి, రైతులకి సేఫ్టీ సిస్టమ్ అన్నమాట. వాళ్ళు గనక మన మోటార్కి పెట్టుకున్నట్టయితే high voltage, low voltage power ఇది వస్తుంది, మళ్ళీ షార్ట్ సర్క్యూట్ వస్తుంది. వాటర్ కనుక భూమిలో లేకపోతే అది అలర్ట్ ఇచ్చేసి ఆగిపోతుంది. థెఫ్ట్ అలారం మాది దగ్గరికి రాగానే సెన్స్ చేసి మనుషుల్ని అలారమింగ్ ఇస్తుంది. ఆ తర్వాత ఇది మల్టీ కంట్రోల్ సిస్టమ్ అండి. లైటింగ్ లోడ్కి, హోర్డింగ్స్కి. లైటింగ్ స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి కదా, మొత్తం నైట్ అంతా అక్కర్లేదు కదా మనకి. అప్పుడు 11 to 2 కానీ, 11 to 3 కానీ, 12 to 3 కానీ మీకు ఏ టైం కావాలో ఆ టైమింగ్స్లో ఆల్టర్నేటివ్ లైట్స్ వరకు ఆన్ చేసి ఆఫ్ చేస్తాము. ఆ ఎనర్జీ ఏదైతే సేవ్ అవుతుందో దాన్ని కార్బన్ క్రెడిట్స్గా కూడా క్రియేట్ చేస్తాము. అన్ని through cell phone, IoT based, cloud based అండి. 10 to 15% మా వాటి మూలాన 100% సేవ్ అవుతుంది. ప్లస్ మీకు రోజువారీ జరిగే ప్రతి ఒక్క పారామీటర్, హై వోల్టేజీ, లో వోల్టేజీ ఎప్పుడు వస్తుంది, మీ సిస్టమ్ రన్ అవుతుందో లేదో లైవ్ చూసుకోవచ్చు. 24/7 త్రూ మొబైల్ యాప్ చూసుకోవచ్చు. ఇదిగో హై వోల్టేజ్ వచ్చింది చూపిస్తుందండి పారామీటరు. మీరు ఇదిగో ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ ప్రొటెక్షన్ డివైస్ ఉంది, మనకి ఎక్కువ ఆయిల్ టెంపరేచర్ పెరిగిపోతుంది, ఇమ్మీడియట్గా దీంట్లో అలర్టింగ్ చూపిస్తుంది. అదే automatic cut off, that is very benefit. ప్రతి ఇప్పుడు ఉండేది డాటా మేనేజ్మెంట్ ఉందండి. మాదేంటి మైక్రో లెవెల్ మేనేజ్మెంట్.
మీ కస్టమైజ్డ్ ప్రొడక్ట్స్ మేము చేస్తాం.
నోరూరించే వంటకాలను స్టవ్ దగ్గరే నిల్చొని వండే తీరిక లేదా? ఆటోమేటిక్గానో వాయిస్ కమాండ్తోనో ఓ రోబో లాంటి యంత్రం వండివారిస్తే బాగుండనిపిస్తోందా? సరిగ్గా అలాంటి పరికరాన్నే తయారు చేసింది మోమీ అనే సంస్థ. మహిళలు తమ వంట ఫార్ములాలను అప్లోడ్ చేయడం ద్వారా ఆదాయం ఆర్జించేలా వినూత్న పద్ధతికి శ్రీకారం చుట్టామంటున్నారు సంస్థ ప్రతినిధులు.
మీరు ఇక్కడ చూస్తున్నది ఫుల్లీ ఆటోమేటెడ్ కుకింగ్ రోబోట్. దీంట్లో ఇక్కడ 6 వెజిటబుల్ కంటైనర్స్ ఉంటాయి. ఈ 6 వెజిటబుల్ కంటైనర్స్లో మీకు ఏ కంటైనర్లో ఏం వేయాలనేది మా యాప్లోంచి చెప్తూ ఉంటాము. ఇది ఆటోమేటిక్గా మీకు రెసిపీ చేసేస్తుంది. ఇక్కడ different different type of spices ఉంటాయి. ఏ వెజిటబుల్కి తగ్గట్టు ఎంత క్వాంటిటీ కావాలో అదే చెక్ చేసుకుని వేసుకుంటుంది. లేదంటే మీకు యూట్యూబ్లో కనుక ఏదైనా రెసిపీ కావాలి బాగుంది అనుకుంటే ఆ యూట్యూబ్లో లింక్ కనుక మా దాంట్లో కనుక ప్లేస్ చేస్తే ఆటోమేటిక్గా రెసిపీస్ కూడా అవుతాయి. ఉమెన్ సాధికారతకి సంబంధించి మాకు ఒక మార్కెట్ ప్లేస్ ఉంది. ఆ మార్కెట్ ప్లేస్లో ఎవరైనా వచ్చి వాళ్ళ రెసిపీని అప్లోడ్ చేసుకోవచ్చు. ఎవరైతే డౌన్లోడ్ చేసుకుంటారో వాళ్ళు పే చేసి తీసుకోవాలన్నమాట. అందుకని చాలామంది మహిళలు ఇంట్లో కూర్చొని చాలా ఎవరైనా వండి అలా చేస్తున్నప్పుడు వాళ్ళు మా దాంట్లోకి వచ్చి చేస్తే కనుక వాళ్ళకి మనీ ఎర్నింగ్గా ఉంటుందని మా ఇది. ఈ సెమీ ఆటోమేటెడ్ మిషన్ ఏంటంటే సేమ్ ఇది ఫుల్లీ ఆటోమేటెడ్ మిషన్ లాగానే అన్ని రెసిపీస్ దీంట్లో ఉంటాయి. దీనికి ఒక వేయింగ్ స్కేల్ ఉంటుంది, ఒక ప్రోబ్ ఉంటుంది. అండ్ ఇది ఎప్పుడు దీంట్లో నో పల్స్ టెక్నాలజీ అనమాట. జనరల్గా మీరు కనుక ఇండక్షన్ చూస్తే అది పల్స్ అంటే ఎక్కువ హెచ్చు తగ్గులు అవుతూ ఉంటుంది, కానీ ఇదైతే ఎక్కడా ఉండదు. అందుకనే మనం ఇంకొక మోడల్ ఏం తీసుకొచ్చామంటే ఇది మన స్టవ్ లాగానే మనకి నాబ్ ఉంటుంది. ఆ నాబు మీకు సిమ్ము, మీడియం, హై ఎలా అయితే ఉంటుందో అలానే మనం మార్చుకోవచ్చు. ఒకవేళ కనుక ఏదైనా రెసిపీ కనుక లేకపోతే మనం నార్మల్ స్టవ్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది తయారు చేసిన కేవలం రీజన్ ఏంటంటే చేత్తో చేసుకుంటే వాళ్ళకి సంతృప్తిగా ఉంటుందనే దాంతో మేము తీసుకొచ్చాము. ఏదైతే రెసిపీస్ మా క్లౌడ్ నుంచి అన్ని రెసిపీస్ దీంట్లో వస్తాయి. దీంట్లో కూడా మార్కెట్ ప్లేస్ ఉంటుంది, వాయిస్ అసిస్టెంట్ కూడా ఉంటుంది.
ఆవు పేడతో పర్యావరణహిత ఇటుకలు, గోడ పెయింట్లు వంటి ఉత్పత్తులను తయారు చేస్తోంది జెబు అనే సంస్థ. తక్కువ ఖర్చుతో సిమెంట్, కాంక్రీట్ కంటే దృఢంగా వీటిని తయారు చేస్తున్నామని చెబుతున్నారు సంస్థ ప్రతినిధులు.
ఇదేమో బ్రిక్స్ అండి. ఇవి Khadi Prakritik paint made from cow dung. ఇదేమో వాల్ పెయింట్ అనమాట. ఈ మడ్ పెయింట్లో కూడా మనం కౌడంగ్ అనేది వాడతాం. ఇవి బ్రీదబుల్ బ్రిక్స్ అనమాట. అంటే గాలి అనేది వచ్చి దీనిలోంచి వెళ్తూ ఉంటుంది. గాలి ఫ్లో అనేది లోపలికి బయటికి ఉండడం వల్ల ఇన్సులేషన్ అనేది ఒక ప్రాపర్టీ దీనికి ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే బయట వేడిగా ఉన్నప్పుడు లోపల చల్లగా ఉంటుంది, బయట చల్లగా ఉన్నప్పుడు లోపల కొంచెం వెచ్చగా ఉంటుంది అనమాట. ఇదే ఇన్సులేషన్ ప్రాపర్టీ ఈవెన్ పెయింట్లో కూడా ఉంటుంది. దీనివల్ల ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ తగ్గుతాయి. ఈ బ్రిక్స్ తోటి ఎప్పుడైతే మనం ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తామో, సో ఇది ఈ మడ్ పెయింట్ దీనికి కొట్టడం వల్ల మనకి పాతకాలంలో ఏ విధంగా అయితే మనకి మడ్ వాల్స్ అలా ఉండేవో, ఈ ఇంటిని అంత మంచిగా అలికి అవన్నీ చేసేవారు, అదే ఎఫెక్ట్ దీనివల్ల వస్తుంది అనమాట. ఇది సిమెంట్ కాదు, చూడ్డానికి అలా ఉంది కానీ ఇది రెడ్ సాయిల్ అనమాట. సో రెడ్ సాయిల్ మళ్ళీ కొన్ని ఇంగ్రీడియంట్స్, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, కెమికల్స్ లేవు అసలు. మనం మామూలుగా బ్రిక్స్ని కాలుస్తాం, కాలుచడం వల్ల ఏమవుతుందంటే కార్బన్ ఎమిషన్స్ అనేది అవుతాయి. కానీ ఇది సూర్యుడి వల్ల డ్రై అయినటువంటి బ్రిక్స్ అనమాట. అందుకని దీని స్ట్రెంత్ కూడా డబుల్ ఉంటుంది, మామూలుగా ఉండేదానికంటే కూడా డబుల్ ఉంటుంది. ఇది ఒక బ్రిక్ కిందది ఏదైతే ఉందో ఇది వచ్చి 3 బ్రిక్స్కి ఈక్వల్ కాబట్టి తక్కువ బ్రిక్స్ తోటి మనకి కన్స్ట్రక్షన్ తొందరగా అయిపోతుంది అనమాట. మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ కౌడంగ్ని కలెక్ట్ చేయడము, దాన్ని ప్రాసెస్ చేయడము, ఆ తర్వాత మనకి ఇవ్వడము, దానివల్ల ఏంటంటే క్వాలిటీ పెరుగుతుంది. మన క్వాలిటీ పెరిగినప్పుడు ఇది ఎక్స్పోర్ట్స్కి చాలా కండ్యూసివ్గా ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కూడా యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ కాబట్టి ఇవన్నీ హెల్త్ వైజ్గా కూడా చాలా చాలా మనకి ఇంపార్టెంట్ అనమాట.
డ్రోన్ల ద్వారా భద్రత కల్పించే అధునాతన వ్యవస్థ, మహిళలు తయారు చేసిన వినూత్న పరికరాలు, ఆరోగ్యకరమైన తినుబండారాలు, ఔషధ ఉత్పత్తుల వంటి వాటితో ఏర్పాటు చేసిన స్టాళ్లకు విజయవాడలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ కాన్ఫరెన్స్ వేదికైంది. సీఎం చంద్రబాబు, ఆయన సతీమణి భువనేశ్వరి స్టాళ్లను వేర్వేరుగా సందర్శించి వినూత్న ఆవిష్కరణలతో వచ్చిన వారిని ప్రశంసించారు. మహిళల ద్వారా ఆయా పరిశ్రమలను రాష్ట్రంలోని వివిధ క్లస్టర్లలో ఏర్పాటు చేసేందుకు సీఎం అంగీకారం తెలిపారు. అలీప్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అనుకూలంగా ఉన్న ప్రాంతాల్లో ఆయా పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈ ప్రక్రియ పూర్తయితే AP కేంద్రంగా ఈ తరహా వినూత్న ఆవిష్కరణలన్నీ అందుబాటులోకొచ్చి మెరుగైన సేవలు అందించనున్నాయి.